ఏమ్రా జాలి?
సార్.
కారెందుకు తీసినావే? ఒళ్ళుగిన బల్చినయా?
మేడం డీజిల్ కొట్టించురమ్మంటే తీసుకెళ్ళాను సార్.
దాని కారెందుకురా? క్యాన్ల పట్టుకొస్తే సరిపోదా?
Sorry sir.
బేకార్ పనులు చేసుడు ఉల్టా సారీ సార్.
ఇంకెప్పుడు చేయనండి అయ్యా. మీరు ఇచ్చే పాత బట్టలు సెట్ అవ్వట్లేదు, దయ తెలిస్తే కొత్తవి కుట్టించుకుంటాను.
ఇష్టమైతే వేసుకో, లేకుంటే బరబత్తలా తిరుగుబే.
అంటే ఏంటి సార్?
ఇప్పుకున్నంగా తిరగమంటున్నారా?
పోనీ మీ పాత చెప్పులని ఇప్పించండి అయ్యా.
అరే ఓ కాలికి ప్యూమా, ఓ కాలికి నైక్ వేసినావు, ఇంతకన్నా ఏం కావాలరా?
రెండు బ్రాండ్లు వేసుకుంటే కోవర్కర్స్ నవ్వుతున్నారు సార్.
నీ బతుకు సిగ్గొకటి. మీ అన్నగాడు చేసిన లుచ్చా పనికి చెప్పుతో కొట్టకుండా చెప్పులు ఇచ్చిన.
ఎగ్జాక్ట్లీ. అంబానీ పెళ్ళిలో కూడా అందరూ సింగిల్ బ్రాండ్ ఫుట్వేర్ వేసుకున్నారు, నీకు మాత్రం రాయల్గా రెండు.
మంచిగా చెప్పినావు అన్న. జరా సంగతి ఏందో.
రే జాలి, డ్రై ఫ్రూట్స్ తీసుకో.
సార్. Thank you sir. ధర్మప్రభువులు. ఇవి డ్రై ఫ్రూట్స్ ఏంటంటే ఎండిపోయిన యాపిల్స్ కమలాలు.
అందుకే డ్రై ఫ్రూట్స్ అన్నాను. చుట్టాలు వస్తున్నారు, ఫ్లాట్ అంతా డస్టింగ్ చేసేసి తడిగుడ్డ పెట్టేయ్.
నానబెడితే రసం వస్తుంది, పందరు కలుపుకుని తాగేచ్చు.
ఒరే జాలే, వారం రోజులైంది బాత్రూములు కడగవా?
అయ్యా కొంచెం వర్క్ లోడ్ ఎక్కువైందయ్యా.
ఆ సోదంతా నాకు అనవసరం. సాయంత్రం నేను వచ్చేటప్పటికి బాత్రూములన్నీ క్లీన్ చేయలేదనుకో, నీకు తిండి కూడా దొరకకుండా చేస్తాను.
జాలీ, టాబ్లెట్లు తెచ్చినావురా?
బాబు ముందు ఇది పట్టుకొని చెప్తాను. ఇది షుగర్కి, ఇదిగో ఇది గ్యాస్కి, ఇది అల్సర్కి.
బీపీ టాబ్లెట్లు ఏవిరా?
ఇన్నిసార్లు తిరగలేసి వస్తాను. ఛీ, బతుకు.
బాబాయ్,
ఎవడరా నువ్వు?
నన్ను గుర్తుపట్టలేదా?
నేను ఇప్పుడు ఎవరిని గుర్తుపెట్టే పొజిషన్లో లేను.
ఏ
ఆ బీపీ సాంబడి గాడికి టాబ్లెట్స్ తేవాలి.
తెద్దులే, ముందు నేనెవరో తెలిస్తే షాక్ అయిపోతావు.
ఎవడో నువ్వు?
జాలీబాబాయ్ గోపిరెడ్డిని, మీ అన్నయ్య బుల్రెడ్డి గారి అబ్బాయిని.
నువ్వా? నువ్వెందుకు వచ్చావురా? ఏ ముఖం పెట్టుకొచ్చావురా? జూలోపలికి జగ్గలు మేతేసినట్లు ఈ దుర్మార్గులకు నన్ను వదిలేసి రాత్రి రాత్రి పారిపోయాడు మీ నాన్న.
బాబాయ్, ఆ రోజు నువ్వు ఫుల్గా తాగేసి పడుకున్నావంట, అందుకే వదిలేసి వెళ్ళిపోయాడు.
అసలు తాగించిందే ఆ దరిద్రుడురా. అయినా ఆడేమన్నా సినిమాకి వెళ్తున్నాడంట్రా వదిలేసి వెళ్ళిపోవడానికి? ఆ రోజు నుంచి రాక్షసులు నాకు నరకం చూపిస్తున్నారా. అడ్డమైన చాకరీ చేయించుకుని చిరిగిపోయిన బట్టలు, మిగిలిపోయిన మెతుకులు, వాడి పడేసిన చెప్పులు, ఆఖరి బ్రష్ కూడా వాళ్ళు వాడేసింది ఇస్తున్నారా.
నువ్వు బాధపడకు బాబాయ్, నేను కొత్త పరిష్ కొంటాను.
మీ నాన్న కూడా ఇంతేరా. చెప్పిన దాంట్లో మ్యాటర్ వదిలేసి మెటీరియల్స్ గురించి మాట్లాడేవాడు. మెటీరియల్స్కి ఫెలోస్ రా మీరు. నువ్వు వచ్చావని తెలిస్తే మెడ పట్టుకుని బయటకు గంటేస్తారు, షెల్టర్ కూడా ఉండదు. పెద్ద జమీందారు గారు వారసుల్లో దిగాడు.
బాబాయ్,
బాబాయ్ లేదు, తొక్కలేదు.
అడివి పందుల్లా తింటారు, చిన్న పిల్లల్ని చంపలేపోయారా?
ఆడేవాడు వచ్చి ప్లాన్ అంతా పాడు చేశాడు సార్.
నేను వచ్చి ఎవడు రాకుండా కాపలాకాయలా?
సార్ మీరు ఇలా బాటిల్స్ మీద బాటిల్స్ ఎత్తేస్తుంటే నాకు చాలా బాధగా ఉంది సార్.
ఏ నీకు ఉంచట్లేదనా?
అలా మాట్లాడతారేంటి సార్? మిమ్మల్ని నమ్ముకొని మొన్న ఈఎంఐలో ఫ్లాట్ తీసుకున్నాం. మీకేమైనా అయితే మా ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తాం సార్.
నీ ఈఎంఐల బాధ తప్ప నా గురించి బాధ లేదరా నీకే?
మీకేం బాధలు ఉంటాయి సార్? మీ డబ్బున్న వాళ్ళు బాధలు కొని తెచ్చుకుంటారు, మా మిడిల్ క్లాస్కి వచ్చి పడుతుంటాయి.
ఆహా, నాకేం బాధలు ఉన్నాయో చెప్తా నేను.
మళ్ళా చెప్పండి సార్.
చంపేశాడు.
వింటుంటే గుండెపోటు వచ్చేలా ఉంది. మీరు ఎట్లా తట్టుకుంటారు సార్?
అందుకే నేను యాడ్ చేసుకున్నాను.
Too late. Sympathy soup లాంటిది, వేడి మీద ఉన్నప్పుడే తాగేయాలి.
ఒరే నేను మంతు అవుతున్నాను రా, సూపులు అవి తాగలేను, ఇప్పుడు టెన్షన్లో ఉన్నాను.
ఎలక్షన్ అంటేనే టెన్షన్, స్ట్రాటజీ లేకపోతే ఇంకో టెన్షన్. ఒక్కసారి ఆలోచించు. ఒక్క పక్క అన్నే ఫేస్, ఒక పక్క నీ ఫేస్, కింద క్యాప్షన్ అన్నలేని తమ్ముడు. జనాలు సింపతి ఫీల్ అవుతారు. ఏం మాట్లాడమేం దీక్షితులు, అన్నీ తెలుసు కదా నీకు.
తెలుసు కాబట్టి మాట్లాడలేకపోతున్నా సార్.
బాచే, మే అనేది గుండెపోటు కాదు, మర్డర్.
నిజమే? నిజమా అని అడుగుతున్నాను.
అబద్ధం కానీ నిజమని నమ్మిస్తాం. ఆపోజిషన్ కుట్రాని సింపతి కొట్టేస్తాం, జనాలతో ఓటు గుద్దిస్తాం. బాచి, నీకు పాలిటిక్స్ తెలీదు. Leave it to me. Out of the box thinking, I take care. Bottles పెట్టారా?
ఈ ఫాల్త్ గానికేమో మ్యాటర్ తెలియదు, అన్నీ తెలిసి నేనేమో ఎవరికి షేర్ చేసుకోలేను. ఈ క్రైమ్స్ లో నన్ను అవాయిడ్ చేసేయండి సార్.
కుదరదు, నా కంపెనీ కావాలి.
ఏరా బాయిల్ పీనట్ మసాలా లేదా?
ముందే చెప్పొచ్చు కదమ్మా.
నోర్లేస్తుందేంట్రా అడుక్కు తినే ఎదవా.
అదేంట్రా చికెన్ 65 చేయలేదా?
తెచ్చింది అర కేజీ, దీంట్లో అన్ని ఐటమ్స్ ఎక్కడొస్తాయి మేడం?
ప్రతిదానికి ఏదో ఒకటి చెప్పు పందిలాగా.
మేడం, మొన్న ఇల్లు దులిపించుకున్నప్పుడు నెట్ఫ్లిక్స్ పాస్వర్డ్ ఇస్తా అన్నారుగా, ఇస్తారా?
నీ బతుక్కి నెట్ఫ్లిక్స్ ఎందుకురా?
లస్ట్ స్టోరీస్ 2 వచ్చిందంట. రోజు ఓ పావుగంట చూసుకుంటే జస్ట్ రిలాక్సేషన్ అంతే.
రాస్కెల్, ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలీదురా, నోట్లో బాటలు గుక్కేస్తాను యాదవా.
బాబాయ్, ఈ వయసులో ఏంటి చాకరీ? డిస్కస్టింగ్.
ఏ ఎవడ్రా నువ్వు?
బిల్డర్ బుల్రెడ్డి గారు అబ్బాయినండి.
బుల్రెడ్డి గాని కొడుకువారా నువ్వు? ఇంత ధైర్యం రా ఇడికి రానికి నీకు.
టంగ్ స్లిప్ అవ్వకు. బాబు మనందరికి జరిగిన నష్టాన్ని భర్తీ చేయడానికి వచ్చాడు.
అవును sir.
As a treasurer, I have all details on finger tips. We suffered financial loss of 10 crores.
ఇచ్చేస్తానండి.
Brother చెప్పింది అసలు ఈ 15 నెలల వడ్డీ సంగతి ఏంటి?
ఇచ్చేస్తానండి.
చక్రవడ్డీ 28 crores brother.
Total 38 brother.
ఇచ్చేస్తానండి.
చెప్పాను కదా బాబు హార్ట్ ఎక్స్ట్రా లార్జ్.
అడ్డమైన వాటికి జిఎస్టీలు అంటున్నారు, అప్పు మీద ఉండదా? దాంతో కలిపి 40.
ఇచ్చేస్తాను మ్యామ్.
ఇంకొంచెం ఎక్కువ అడగాల్సిందేమోనే.
సార్, కన్స్ట్రక్షన్ టైంలో నాన్నగారు కొలెక్టర్ల కింద 10 ఏకర్స్ పెట్టారు కదా, ఆ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తే.
అది ఎక్కడుంది? అది అమ్మేసే కదా ఈ టవర్స్ లేపా.
కోకాపేట ల్యాండ్ అమ్మేశారా? బాబాయ్ నీకు తెలుసా?
తెలియదురా, అసలు మనకంత ల్యాండ్ ఉందని కూడా తెలియదు.
మా ల్యాండ్ మాకు తెలియకుండా ఎలా అమ్మేస్తారు?
ఏమ్రా ఈ సెటిల్మెంట్ సీన్ కనుకుంటే ఆవాజ్ వస్తుంది. నువ్వు ముందో 40 కోట్లు కట్టువే.
ఈ రోజు కోకాపేటలో ఎకరం 40 కోట్లు అంటే మీరే మాకు 360 కోట్లు ఇవ్వాలి. ఏం బాబాయ్?
360 కోట్ల?
కష్టపడినా బ్యాంకులోకి లంచం ఇచ్చినా, కిందోళ్ళకి దావత్ ఇచ్చినా, డాక్యుమెంట్స్ బయటకు తెచ్చినా, కొననీకి పార్టీని పట్టినా, మీ నాయన సంతకం ఫోర్త్ చేసినా.
And one more thing, while completing the construction we suffered emotional stress.
మరి మా బాబాయ్ సఫరింగ్ మాట ఏంటి? ఫిజికల్ గా, ఎమోషనల్ గా, సైకలాజికల్ గా నరకం చూసేటి పాపం పెద్ద ఆయన. స్విగ్గీ పైన వాడుకున్నట్టు వాడుకున్నారు. మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. అలాంటి మాకు ఇవ్వండి, లేదా ప్రెసెంట్ ప్రైస్ కట్టండి అంతే.
ఏమ్రా నగరాలా?
10 ఎకరాలు.
నువ్వేమన్నా దుర్మంకున్నావురా? బట్టే బాస్ బద్మాష్ బేకూఫ్ అవునా? నేను గమనుడు నరుకుతా. అవులే సాలే కూట్లే, నీకు దమ్ముంటే రారా చూసుకుందాం, కొట్టుకుందాం. బిడ్డ నీ తొక్కి నరం తీయకపోతే నా పేరు బీపీ సాంబశివరావు కాదురా. ఎమరాయికి అయ్యినావు పోరా నీ అబ్బా.
No father.
ఏ నువ్వుగా ఆడొక లెక్క. ఇంకేం చూస్తున్నావురా? పోరా నీ అబ్బా.
What did you say?
నీ అబ్బా అన్నారా? నీ అబ్బా.
చెప్తే విన్నారా? పైగా నేను ఆడంగుంటా.
ఏలే, బీపీ టాబ్లెట్ మర్చిపోయినా, అందుకే జర కంట్రోల్ తప్పినా.
అవన్నీ సెటిల్మెంటింగ్ చేసుకున్నా. జర నువ్వే మాట్లాడరా. అదే
ఈ పెంట్ హౌస్ బాబాయ్ గారి పేరు మీద రిజిస్టర్ చేయాలి.
But what about our entertainment?
You bloody retired fellow, నీకెందుకు నా ఎంటర్టైన్మెంట్? అలాగే బాబు. ఎరా
డన్. ఏనాడన్నా మనం సరదాగా కూర్చుంటామంటే జాలీగా అదంటాడా?
అంటాడు. జాలి గతాన్ని మర్చిపోడు. మీ వల్గర్ బిహేవియర్ మొత్తం నా బుక్ లో కాదు, బుర్రలో ఉంది.
ఈ కమ్యూనిటీకి నాన్నగారి పేరు పెట్టాలి. ఏదైనా టైటిల్ సైజ్ చేయండి చూద్దాం.
బుల్ రెడ్డి బజార్.
ఇదేమన్నా రైతు బజార్ రా? Mansion, Bull Reddy mansion.
అదిరిపోయింది, ఇంకా చేసి కొట్టేద్దాం.
ఉండవే, ఇంకా కథం కాలే. నాన్నగారికి 6 అడుగుల కాంస్య విగ్రహం పెట్టాలి.
అవి జనరల్ గా లెజెండరీ పీపుల్ కదా పెడతారు.
మీలాంటి నిష్ఠ దరిద్రుల కోసం 360 కోట్లు త్యాగం చేశాడంటే ఆయన లెజెండ్ కాదేంట్రా?
Of course is a legend. పెట్టేద్దాం.
బాబాయ్, నీకేమైనా డిమాండ్స్ ఉన్నాయా?
ఒక్కటుంది.
ఏంటి?
నెట్ఫ్లిక్స్, అమెజాన్, హాట్స్టార్, ఆహా, ఓహో, ఆల్ పాస్వర్డ్స్ నాకు కావాలి. సినిమాల్లో హీరోలు వాడుతుంటారు, అదిరిపోయినాయి.
అన్ని బిగ్ బ్రాండ్సే. ఎలా ఉన్నాయి బాబాయ్?
భలే ఉన్నాయిరా. నువ్వు వాడుకున్నాక నాకు ఇవ్వవా?
ఇవి మొత్తం నీకే బాబాయ్.
బ్రాండ్ నువ్వు బట్ల. మరి ఆ చెప్పులు ఆ షూస్ ఒకేలాంటి చెప్పులు వేసుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరికరా.
నీకే. అన్నీ నీకే.
Thanks రా. దరిద్రంలో కూరుకుపోయిన నన్ను బయటికి లాగటానికి ఆ దేవుడే నిన్ను పంపించాడు.
ఫ్రాంక్గా చెప్పాలంటే నేను లవ్ చేసిన అమ్మాయి కోసం ఇక్కడికి వచ్చాను. దానికి కొంచెం హెల్ప్ కావాలి.
నాకు పరువు ఇచ్చావు, నీకు ప్రాణం ఇచ్చేస్తాను. ఇంతకే అమ్మాయి రూపురేఖలేంటి, గుణగణాలేంటి?
ఆ జాలరెడ్డి గారిని ఇంటికి భోజనానికి పిలవడం ఏంటంటే ఎంగిల్ మెతుకులు తినేదో. మనం తినే ప్లేట్లో వద్దు, లోపల ఉన్న పేపర్ ప్లేట్లు తీయండి.
వాడు వచ్చి టైం అయింది. విన్నారంటే మళ్ళీ కొత్త కండిషన్స్ పెడతారు. అయినా నేనేం వాళ్ళ మీద ప్రేమ ఎక్కువై పెరగలేదు. సెటిల్మెంట్ అయిపోయింది కదా, అగ్రిమెంట్ మీద సంతకం చేయించుకుంటే ఓ పని అయిపోతుంది. చూడు, బంగినపల్లి మామిడి పండు కోసేటప్పుడు లోపల ఉన్న పురుగును పట్టించుకుంటే తినలేము. వచ్చారు.
అమ్మా, అయ్యగారి పాత బట్టలు చెప్పులుంటే ఇప్పించండి అమ్మా, మీ పేరు చెప్పుకుంటాను.
ఎన్నిసార్లు ఇయ్యాలరా కరువు కొట్టేదవా?
పోనీ ఆ ఫ్రిడ్జ్లో ఉన్న కూరలన్నీ ఇవ్వండమ్మా, మీకు పుణ్యం ఉంటుంది. స్మెల్ అదిరిపోతుంది రా శ్యామ్. వెరైటీలు గట్టిగా చేయించినట్టున్నావు. ఏం కస్తూరి?
షూజు.
బాల్ మ్యాన్ 1 lakh ఎప్పుడు చూసుండవు. బయట ఇప్పాలా?
అక్కర్లేదు, వచ్చేయండి. బాబు, వంటలు ఎలా ఉన్నాయి?
చాలా.
మీ ఆవిడతో కర్రీ పాయింట్ పెట్టించు అంటది కదా నెక్స్ట్ లెవెల్ అని, ఆ లెవెల్లో ఉంటుంది.
అంకుల్, మీ పిల్లలు?
నీ కంటికి బాలాకుమార్లా కనపడుతుందా? ఆల్రెడీ పెళ్ళిడికి వచ్చిన కూతురుంది.
అవును బాబు, పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నాం. మీ సర్కిల్లో ఎవరైనా నెక్స్ట్ లెవెల్లో ఉంటే చెప్పు, చేసేద్దాం.
మేడం, మేడం, మేడం ఇతనేంటి ఇక్కడ ఉన్నాడు?
మీ మేడం బయట.
గోపిబాబు నీకు ముందే తెలుసా?
తెలుసు సార్. మేడం ని చీట్ చేసి 5 lakhs chain దొబ్బేశాడు.
అదెతనా?
అంటే మీరు సమైరా పేరెంట్సా?
అవును.
సమాధానం చెప్పకుండా దొంగళ్ళ పారిపోతున్నాడేంటి? పోలీస్ కంప్లైంట్ ఇచ్చేద్దాం.
కస్తూరి, ఏం మాట్లాడుతున్నావు?
చెప్పు తీసుకొని కొడతా ఇంకోసారి పేరు పెట్టి పిలిచావంటే. పోరా బయటికి.
వాళ్ళేంట్రా అంత డ్యామేజ్గా మాట్లాడుతున్నారు? నువ్వు దొంగతనం చేయడం ఏంట్రా? మన బేస్ ఏంటి, మన వాల్యూస్ ఏంటి?
ఒరే సాయి, టెన్షన్ పట్టకుండా ఇటలీలో ఏం జరిగిందో చెప్పరా.
చెప్పరా.
ఆ తింగర్ నువ్వేంట్రా? అసలు ఏం జరిగిందో చెప్పు.
చెప్తాను.
చెప్తా బాబాయ్.
ఒక్క యూరో పెడితే ట్రాలీ వస్తుంది కదండి.
ఒక యూరో అంటే 90 రూపీస్ రా ఎతవా.
మరీ మనిషిని ఇలా వాడుకోకూడదండి, అన్యాయం.
ఏంట్రా ఫ్రస్ట్రేట్ అవుతున్నావు? ఎక్కడో సుల్తాన్ బజార్లో జాకెట్లు కుట్టుకునే నీలాంటోడిని ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చా?
గాడిదని తెచ్చుకోలేరు కాబట్టి ఈ చాకరీ చేయించడానికి తీసుకొచ్చా.
మ్యామ్, ప్రొడ్యూసర్ గారు.
సేఫ్గా రీచ్ అయ్యారమ్మా?
యా సార్, ఇప్పుడే హీరోయిన్ ఫోన్ చేశాను సార్.
ఏంటంట?
కాస్ట్యూమ్స్, ఫుట్వేర్, యాక్సెసరీస్ మొత్తం అన్ని టాప్ బ్రాండ్స్ ఒరిజినల్సే కావాలంటండి.
స్క్రీన్ మీద ఏం తెలుస్తుందమ్మా ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్?
మీరు చూస్తే బడ్జెట్ 25 lakhs ఇచ్చారు.
అవును.
అన్ని ఒరిజినల్స్ అంటే అట్లీస్ట్ 50 lakhs అయినా అవుద్ది సార్.
ఇప్పటికే ఓవర్ బడ్జెట్, నా వల్ల కాదు. ఓ 40 చేసుకోమ్మా.
సార్, మీ సిచ్యువేషన్ నాకు తెలుసు కాబట్టి ట్రై చేస్తానండి. ఒకవేళ కుదరక ఏదైనా ఎక్సెస్ అయిందనుకోండి, అది మరి ఇంకా మీరే చూసుకోవాలి.
చూస్తానులేమ్మా.
ఏదో ఎక్సెస్ అన్నారు, అదేంటి మ్యామ్?
50 రౌండ్ ఫిగర్ చెప్పేస్తాను.
ఇస్తాడంటారా?
పేమెంట్ ఇస్తేనే మెటీరియల్ ఇస్తాం. అవతల షెడ్యూల్ చచ్చినట్టు ఇస్తాడు.
ఏమండి తమరికి అయ్యో పాపం లాంటివి ఉండవే?
అయి ఉంటే అడుక్కు తింటాం నీకులాగా.
నేను చూసుకుంటాను, నువ్వేం టెన్షన్ పడకు. టైంకి టాబ్లెట్స్ తీసుకున్నాను.
బాబు తెలుగా నువ్వు?
అవునండి.
సాయిరామ్, టైంకి బాగానే తగిలాడు.
కస్టమర్ వచ్చారు, మళ్ళీ చేస్తాను. Okay.
I'm Samaira, film stylist.
ఎవరు చేస్తారండి?
లీడింగ్ స్టార్స్ అందరికీ.
వావ్.
4 days shopping ఉంది, వెహికల్ కావాలి. ఎంత తీసుకుంటావు?
2000 మ్యామ్.
1,80,000.
మీరు అలా అన్ని రూపీస్లో కన్వర్ట్ చేస్తే మంచినీళ్ళు కూడా తాగలేరు ఇక్కడ.
మా నాన్నగారికి క్యాన్సర్ బాబు, ఎవ్రీ వీక్ కీమో చేయించాలి. ప్రొడ్యూసర్ ఇచ్చిన బడ్జెట్లో ఏదో కొంచెం సేవ్ చేసుకుని డాడీని కీమోకి తీసుకెళ్ళాలి.
మీ నాన్నగారికి క్యాన్సరా?
మీ నాన్నగారికి కూడా క్యాన్సరా?
లేదండి, మా నాన్నంటే నాకు చాలా ఇష్టం. Is my burning emotion. చిన్నప్పుడు ఆయన చెప్పిన గొప్ప మాటే ఇన్స్పిరేషన్.
ఏంటి బాబు అది?
కష్టాలు సముద్రం లాంటివి, అవి దాటాలంటే షిప్ అయినా ఉండాలి, బోట్ అయినా ఉండాలి, కనీసం పడవైనా ఉండాలి.
ఇందులో ఇన్స్పిరేషన్ ఏముందండి, కన్ఫ్యూజన్ తప్ప.
అందులో ఉన్న డెప్త్ నీకేం తెలుసురా బుర్ర తక్కువ వెధవా.
కరెక్ట్.
మీ నాన్నగారి మైండ్లో అంత గ్రేట్ థాట్ రావటం, నువ్వు దాన్ని బ్లైండ్గా ఫాలో అయిపోవటం really inspiring.
So nice of ma'am. మీ నాన్నగారు క్యాన్సర్ అంటున్నారు కాబట్టి జస్ట్ 1000 యూరోస్ ఇవ్వండి, నేను మేనేజ్ చేసుకుంటాను.
విత్ ఫ్యూలేగా.